Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియోలో గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. అన్నంలోకి చపాతీలోకి భలే ఉంటుంది. వట్టిగా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళకి గుత్తి వంకాయ అంటే ఫేవరెట్ డిష్ కదా. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టఫింగ్ కోసం ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా తీసుకోండి. ఎర్రగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతుల్ని, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. అలానే అర టీ స్పూన్ మిరియాలని, అర టీ స్పూన్ సోంపుని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక పది ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మంచి అరోమా వస్తుంది ఫ్రై అయ్యేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ సైజులో వంకాయల్ని తీసుకోండి. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఉప్పు నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఎక్కువ పురుగు మందులు యూజ్ చేస్తారు వంకాయలకి. ఇలా నానబెట్టుకోవడం వల్ల అవి పోతాయి. తర్వాత రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ వాటర్లో వంకాయల్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పుని వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకుని వీడియోలో చూపించినట్టుగా చిన్నగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేటప్పుడు ఒకసారి లోపల కూడా చూసుకోండి. ఏమైనా పురుగులు ఉంటే ఆ వంకాయల్ని తీసేయండి. కట్ చేశాక ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, లేదంటే లోపలంతా నల్లగా అయిపోతుంది. ఇదే విధంగా అన్ని వంకాయల్ని కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సర్ జార్లో మనం ఫ్రై చేసుకున్నవన్నీ యాడ్ చేసుకోండి. అలానే ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని పైన పొట్టు తీసేసి యాడ్ చేసుకోండి. ఇంకా తగినంత సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక అరచిప్ప ఎండు కొబ్బరిని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మూత పెట్టి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ఈ సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి, మరీ పేస్ట్ లాగా అవసరం లేదు. ఇలా అయితే సరిపోతుంది. స్టఫింగ్ కోసం మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకుని మనం రెడీ చేసుకున్న స్టఫ్ని వీడియోలో చూపించినట్టుగా పెట్టుకోండి. ఎక్కువగానే పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వన్స్ పెట్టాక నాలుగు వైపులా ప్రెస్ చేయండి లైట్గా. అప్పుడు ఏమన్నా మసాలా బయటికి వస్తే అది తీసేయండి. ఇలా పెట్టుకోవాలి. ఇంత లావుగా ఉండాలి వంకాయ. చూసారా ఎంత బాగుందో చూడడానికి. ఇలానే అన్ని వంకాయలకి స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకోండి. అన్ని వంకాయలు పెట్టాక నాకు ఈ మసాలా మిగిలింది. ఇది కూడా మనం ఫ్రై చేసేటప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క వంకాయని యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రీగా ప్యాన్ మొత్తం సరిపోయేలాగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఇలా స్లోగా మరొక వైపుకి తిప్పుకోండి. అన్నిటిని తిప్పుకున్నాక మళ్ళీ మూత పెట్టి మరొక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
మరొకసారి తిప్పుకుని ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. మొత్తం పది నిమిషాలు చేసుకున్నాక మూత తీసి పక్కన పెట్టుకున్న మిగిలిన మసాలాని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. వంకాయలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. గెరిటతో తిప్పకుండా ఇలా ప్యాన్ని కదిలిస్తూ ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఈ స్టేజ్లోనే రుచి చూసి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయినట్టే. చూసారా ఎంత సింపుల్గా పదిహేను నిమిషాల్లోనే త్వరగా అయిపోయిందో మన గుత్తి వంకాయ ఫ్రై. చూడ్డానికి ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వంకాయ లోపల స్టఫ్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నంలోకి ఇలా పొడిని కలుపుకుని ఒక వంకాయ ముక్కని తుంచుకుని కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.